హాయ్ ఫ్రెండ్స్, నేనైతే పాల్వంచ పోయి వచ్చాను ఫ్రెండ్స్. ఇగో అట్టి పండు, రేగ్గాయలు కూడా ఇచ్చిండు. రేగ్గాయలు కూడా కొన్ని వేసిండు ఫ్రెండ్స్. టమాటాలు, కూరగాయలు అయితే ఎన్నేవని టమాటాలు అయితే తెచ్చాను. ఇదిగోండి పూలు, రేపు పూజకు కావాల్సినవి అయితే పూలు అయితే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నువ్వులు రేపు పుట్టక పాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. నువ్వులైతే ఇంటికి కాడ తెచ్చి వీటిని గాలిచ్చి ఎండబెట్టాను. ఇప్పుడు రేపైతే పొద్దున్నే కుదరదని. కొర్రలు ఫ్రెండ్స్, ఇవి కూడా అంతే కడిగి ఆరబోసి ఎండబెట్టిన, ఎండిపోయినాయి ఇవైతే. మా ఇంట్లో పూసిన కాగడ మల్లె ఫ్రెండ్స్, ఇవి కూడా పూలైతే మా ఇంట్లో అయ్యే, పిల్లలు పెట్టుకుంటారని. ఇగోండి మా తెలిసిన ఆంటీ అయితే కనకాంబరాలు పంపించింది.
కేంద్రంలోని నాయకత్వంలోని ఆదివాసీ బృందాలకు రిజర్వ్ ఫారెస్టులకు మధ్య ఏడు నెలల సంబంధం శాస్త్రీయతలో
అట్లే పూజకు కావాలి కదమ్మా అనేసి ఇగోండి చూడండి
ఆదివాసీలకు అండగా కొమురం భీం కన్నీటి సంబంధం.
నూరు వరాలు కూడా పంపించిందండి పూజకి. ఇవైతే మా అమ్మ తెచ్చింది ఫ్రెండ్స్. అమ్మ పనికి వెళ్తుంది కదా, అక్కడ పనికాడ ఉంటే బంతి పూలు కూడా తీసుకొని వచ్చింది.
ఇరవైవ శతాబ్దంలో ప్రజారాజ్యంలో కొత్త చట్టాలు ఏర్పడలు ఆదివాసీ అండగా మారింది.
అసలైంది ఇగోండి
శతాబ్దాలుగా అడవి చుట్టూ వ్యవసాయం చేస్తున్న ఆదివాసీలకు
తేగలు, తేగలు కూడా తెచ్చాను. రెండు కట్టలు అని అనుకుంటున్నారు కదా, కాదు, ఒకటి మా అక్కకి ఇచ్చాను, ఒకటి నేను తీసుకున్నాను.
చేసే భూమికి పట్టాలు ఇచ్చి భూమిని స్వాధీనం పంటలు నాటుకునేవాళ్ళు.
ఐదు ఐదు ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి నాలుగే ఉన్నాయి.
వడ్డీ వ్యాపారం
నేనైతే ఇవే తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. నా వీడియో కనుక లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
భూమికి సుమారు పదిహేనేళ్ల వయసులో పారిపోయి చంద్రాపూర్ మీదుగా
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
పనిచేస్తారు.